ఇది బోరింగ్ అనమాట. పాతది, ఎప్పుడుదో, మేము పుట్టక ముందు ఎప్పుడుదో ఈ బోరింగ్. ఇక్కడ నుంచి నీళ్ళు, అదిగోండి ఆడుంది కదా, ఈ ఇల్లు కాకుండా సెకండ్ ఇల్లు వైట్ది, అక్కడ వరకు నీళ్ళు మోసేవాళ్ళం. దగ్గరేలే, మరీ దూరం ఏం కాదు. ఇప్పుడు మనం కొట్టి చూద్దాం, బోరింగ్లో నీళ్ళు వస్తాయి. అప్పుడైతే ఈ చెట్టు కింద అంతా ఆడోళ్ళే. కొట్టి చూద్దాం నీళ్ళు. ఏమ్మా, ఏంది ఇంత లూజ్, చైన్ లూజ్ అయిపోయింది. ఇప్పుడు అయ్యే పని కాదు ఇది. మనం కొట్టలేము ఇప్పుడు కానీ. ఎవరు అబ్బా ఇప్పుడు నీళ్ళు కొడుతుంది అనుకోండి, విచిత్రంగా చూస్తారు ఇప్పుడు కొట్టినామంటే మనం. ఎవరన్నా చూస్తే ఏ ఊరు నుంచి వచ్చిందమ్మా ఏమా అనుకుంటారు. చెరువులో ఒక సుక్కలేవు నీళ్ళు, ఆడాడో ఉండే కూడా ఒక్కరో ఉండే. అదే దేవరకొండ. అక్కడ వెంకటేశ్వర స్వామి గుడి ఉంటుంది అటుపక్క, అది కనిపిస్తుంది చూసారా ఆడ? అది కాదు, ఆ దేవరకొండ దగ్గర. అక్కడికి వెళ్తాం ఇప్పుడు సాయంత్రం, మీకు వీడియో తీసి పెడతాను చూడండి, గుడి ఎంత బాగుంటుందో. ఇటుపక్క వాళ్ళకి అందరికీ చిన్న తిరుపతి లెక్క అనమాట. పెళ్ళిళ్ళు అవుతాయి, చిన్నపిల్లలకి వెంట్రుకలు తీయడం కానీ తిరుపతికి వెళ్ళి చేసుకోవాలని లేకుండా ఇక్కడ తీర్చుకుంటారు అనమాట. ఇప్పుడు మా బావి కాడికి వెళ్తాను. బావి అంటే బావి లేదు, బోరు, బోర్లు. మళ్ళీ బావి చూపించండి అడగకండి, నేను లేని బావిని తీసుకురాలేను మరి. చల్లగానే ఉంది, గాలి వస్తుంది కానీ ఉడక పెడుతుంది. భలే ఉంది మ్యూజిక్. ఏ రాము, రాము, ఏం చేస్తున్నావు ఏడా? ఏడా అమ్మోళ్ళు ఏడా? దా, రా, రా. మళ్ళా ఏమాడా? ఏం చేస్తున్నారు అమ్మోళ్ళు? మా బాయి, మా చెరువు. అది మా చెరువు. మా చెరువు అంటే మా ఊరి చెరువు. ఎట్టి దూరిపోయల్లా? ఇది గేట్, తాత్కాలికంగా గబుక్కున ఏమన్నా రాకుండా అనమాట. ఆవులు పాడు రాకుండా గబుక్కుని. గేటు భలే ఉంది కదా, తడికి గేటు. అది మా అమ్మోళ్ళ ఇలవేల్పు దేవుడు సెట్టిపల్లమ్మ.
అక్కడ నించో ఉన్నదైతే మా అన్న. మా నాన్నకి కన్ను ఆపరేషన్ చేయించాను అనమాట రీసెంట్గా. అందుకని ఆయన అయితే ఇంటి దగ్గర ఉండనే ఉండరు. చెట్ల కింద అయితే చల్లగా ఉంటుందనేసి ఆయన ఎప్పుడు ఇక్కడే ఉంటారు. ఆయన చూడాలంటే ఇక్కడికి రావాలన్నమాట.
మా నాయన. ఏనైనా?
ఏమ్మా, బాగున్నావా?
బాగున్నాను, మీరు బాగున్నారా?
ఎప్పుడో మీరు పుడిచేది కాదమ్మా. మీరు ఎప్పుడో వచ్చినారు, ఎప్పుడో పుడిచేది మాకు.
ఆడున్నే ఎట్టున్నది?
నేను నీ మాట మర్చిపోయినా.
మర్చిపోయి.
ఇప్పుడు బలవంతా వెళ్తే అడిగినాయా? ఆడేమన్నా వచ్చేది మేసి ఏడు కూర్చుంటే అందే వచ్చేసి.
మళ్ళా యాడికి ఇప్పుడు ఆడికి?
తిన్నా.
బాగా యాడే ఉండదు, అన్నీ తెలుసుకున్నాయి.